అతని యొద్దకు వచ్చి, ఆమోసు కుమారుడైనటువంటి యెషయా అతని దగ్గరకు వచ్చి, నీవు మరణమవుతున్నావు, నువ్వు ఇక బ్రతకవు అని చెప్పినప్పుడు అతడు కూడా ఎంతో కొంత ఆ, నిరాశ నిస్పృహకు లోనయ్యాడు. కానీ ఏ వ్యక్తికి చెబితే అతను కలిగి ఉన్నటువంటి రోగం తొలగించబడద్దో సాక్షాత్తు వెళ్ళి ఆ వ్యక్తికే చెప్తున్నాడు. రెండు చూద్దాం. ఆ, ఐదు, నీవు తిరిగి నా ప్రజలకు అధిపతి అయిన హిజ్కియా యొద్దకు పోయి అతనితో ఇట్లనుము, నీ పితరులు నీ పితరుల దేవుడైన దావీదునకు దేవుడగు యెహోవా నీకు సెలవిచ్చినదేమనగా, నీవు కన్నీళ్లు విడుచుట సూచితిని, నీ ప్రార్థన నేను అంగీకరించి ఉన్నాను, నేను నిన్ను బాగు చేస్తాను అని అడిగాడు అని చెప్పాడు. చెప్పమని ఆ వ్యక్తికి చెప్పాడు. కానీ ఆ వ్యక్తి వెళ్ళి చెప్పినప్పుడు ఎవరైతే మరణకరమైనటువంటి వ్యాధి గుండా వెళ్ళవలసి వస్తుందని చెప్పి హిజ్కియాకి చెప్పారో ఆ వ్యక్తే ఆ, ఎంతో కొంత దేవుణ్ణి విమర్శించే విధంగా మారుండొచ్చు. ఎందుకని ప్రభువా నువ్వే కదా చెప్పావు అని ఎంతో కొంత అనుండొచ్చు. కానీ దేవుని ప్రణాళిక.